కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు రచించిన గ్రంథములలో విష్ణు సహస్రనామాలకు అర్థమేమిటి అనే దానిని మనం తెలుసుకుంటున్నాం. 900 నామాలు కపిరవ్యయ వరకు మనం తెలుసుకున్నాం. కపిరవ్యయ అంటే అక్షయమగు ఆనందమును అనుభవించుచు సుఖముండువాడు అని తెలుసుకున్నాం. 901 స్వస్తిదః స్వస్తి దదాతీతి స్వస్తిదః. భక్తులకు ఇట్లు ఈ అర్చరాది మార్గముగా తీసుకుని వెళ్ళుట ద్వారా మహామంగళమునిచ్చువాడు. 902 స్వస్తికృత్ స్వస్తి కరోతీతి స్వస్తికృత్. తన కళ్యాణ గుణములచే తన భోగమునకు క్షేమమును గావించుకొనువాడు. 903 స్వస్తి తానే మహామంగళమూర్తిగా ఉండువాడు. 904 స్వస్తి భుక్ స్వస్తి భునక్తీతి స్వస్తి భుక్. ఈ మంగళాదులన్నింటినీ పాలించువాడు. 905 స్వస్తి దక్షిణ స్వస్తి దక్షిణ యస్య సహ స్వస్తి దక్షిణ. తన దివ్య శరీరాదుల కైంకర్యమును భక్తులకు ఇచ్చువాడు. తన దివ్య శరీరము దివ్యాత్మస్వరూపము మున్నగనవి భక్తుల కొసంగుట అనేది ఒక యాగము. ఆ యాగములో భక్తులే ఋత్విక్కులు. ఆ ఋత్విక్కులకు దక్షిణగా ఇచ్చేది తన దివ్య శరీరాదుల కైంకర్యము. 906 అరౌద్రః నరౌద్రః అరౌద్రః. గొప్ప ఐశ్వర్యమున్న కళ్యాణ గుణముల చేత మిక్కిలి సౌమ్యుడు. 907 కుండలి కుండలం అస్య అస్తీతి కుండలి. దీనికి తగినట్లు కుండలములు మొదలగు దివ్య ఆభరణములను ధరించి ఉండువాడు. 908 చక్రి చక్రం అస్యాస్తీతి చక్రి. ఈ దివ్య ఆభరణములకు తగినట్లు చక్రాది దివ్య ఆభరణములు కలవాడు. 995వ నామం కూడా ఇదే. చక్రమును సదా ధరించువాడు అని అక్కడ అర్థము. 909 విక్రమి విక్రమ అస్య అస్తీతి విక్రమి. గాంభీర్యమునకు తగిన దివ్య చేష్టితములు కలవాడు. 910 ఊర్జిత శాసన ఊర్జితం శాసనం యస్య సహ ఊర్జిత శాసన. బ్రహ్మేంద్రాదులచే మీరజాలని దివ్యాజ్ఞలను జారీ చేయువాడు. 911 శబ్దాతిగ శబ్దం అతిగచ్చతీతి శబ్దాతిగ. వేలాది నాలుకలు గల ఆదిశేషుడు గాని, వేలాది శాఖలు గల వేదము కానీ, సాక్షాత్ సరస్వతి గాని ఇట్టిది అని చెప్పజాలని మహిమ కలవాడు. గజేంద్ర మోక్షమును అనుభవిస్తున్నారు ఇక పైన 28 నామములలో. 912 శబ్దసహ శబ్దం ఆర్తనాదం సహతి భారమివ వహతీతి శబ్దసహ.
స్పష్టముగా చెప్పజాలని జాతి, తిర్యక్ జాతి, జంతువుల జాతిలో పుట్టిన గజేంద్రుడు ఆర్తితో పిలిచినా, ఏదో శబ్దం వంటిది చేసినా ఆ శబ్దమును మహాభారముతో మోయివాడు, అనగా కేవలం అరుపును వినే స్పందించినవాడు. 913 శిశిరః శశతీతి శిశిరః అనగా అతి వేగంగా వచ్చినవాడు. 914 సర్వరీకరః సర్వరీకరే యస్య సహ సర్వరీకరః భక్తులను శత్రువుల బారి నుండి తప్పించుటకు తగినట్లు అన్ని ఆయుధములను చేతియందు స్థిరముగా ఉన్నవాడు. 915 అక్రూరః నా క్రూరః అక్రూరః గజేంద్రుని విడిపించుటకై చేతిలో ఆయుధం సిద్ధంగా ఉన్నను తొందరపడి మొసలిని చీల్చనివాడు. ఇరువురిని మడుగులోంచి అతివేగంగా బయటకు తీశాడు మొదట. అప్పుడు గజేంద్రుని కాలికి దెబ్బ తగలకుండా జాగ్రత్తగా మొసలి దవడలను ఖండించాడు. 916 పేసలహ పేసం లాతీతి పేసలహ మిక్కిలి త్వరగా పరిగెత్తినప్పుడు మాలలు ఆభరణములు తారుమారే కనిపించటం వలన మిక్కిలి మనోహరంగా తోచువాడు. 917 దక్ష దక్షతే ఇతి దక్ష గజేంద్రుని రక్షణార్థము అతి శీఘ్రముగా వచ్చినవాడు అని అర్థం. 424వ నామం కూడా ఇదే, దస్యులను సంహరించుటకు శీఘ్రముగా వచ్చినవాడు అని అక్కడ అర్థము. 918 దక్షిణ దక్షతే ఇది దక్షిణ ప్రీతిని చూపినవాడు. ఎంతో వేగంగా వచ్చినా అయ్యో ఆలస్యం చేస్తేనే అని ప్రీతి మాటలతో గజేంద్రుని ఓదార్చినవాడు. 919 క్షమిణాం వరహ ఓరిమి వహించు వారల్లో శ్రేష్ఠుడు. 920 విద్వత్తమః తన కర స్పర్శాదులచే గజేంద్రునికి చేయవలసిన చికిత్స చక్కగా ఎరింగినవాడు. 921 వీతభయ వీతం భయం యస్మాత్ సహ వీతభయ తాను వచ్చుచున్న శబ్దము చెవిన సోకినంతనే గజేంద్రుని భయము తొలగునట్లుండువాడు. 922 పుణ్యశ్రవణ కీర్తన పుణ్యే శ్రవణ కీర్తనే యస్మాత్ సహ పుణ్యశ్రవణ కీర్తన గజేంద్ర మోక్షం వినినను కీర్తించినను వారల పాపములను తొలగించువాడు. 923 ఉత్తారణ ఉత్తార ఇతీతి ఉత్తారణ గజేంద్రుని మొసలిని దరిచేర్చినవాడు. 924 దుష్కృతి దుష్కృతిం హంతీతి దుష్కృతి భాగవతాపచారం చేసిన మొసలిని చక్రముచే సంహరించినవాడు. 925 పుణ్య పునాతీతి పుణ్య ఈ కీర్తిచే అస్మదాదులను కూడా పాపముల నుండి తొలగించి శుద్ధులుగా చేయువాడు. 926 దుస్వప్ననాశన చెడు స్వప్నములను తొలగించువాడు. గజేంద్రమోక్ష వృత్తాంత శ్రవణమునకు ఫలము దుస్వప్న నాశనముగా చెప్పబడింది. 927 వీరః వీరం హంతీతి వీరః విరోధి అయిన మృత్యువును తొలగించి గజేంద్రుని ప్రకృతి బంధము నుండి విడిపించినవాడు. 168, 747 నామాలు కూడా ఇవే. తన జ్ఞాన విరోధులను తొలగించువాడు, పూతనాది శత్రువులను నిరసించినవాడు అని అక్కడ అర్థాలు. 928 రక్షణ స్పృశించుట, కౌగిలించుట, మంచి మాటలు చెప్పుట మున్నగు వ్యాపారములచే గజేంద్రుని రక్షించినవాడు. 929 నంతః నంతనోని తీతి నంతః ఆశ్రితులను వృద్ధి చేయించువాడు. 930 జీవనః జీవయతీతి జీవనః శాపమును తొలగించినవాడు. ఆయన హస్తముల ద్వారా మృత్యువాత పడినందున మొసలి శాపం పోయింది. 931 పర్యవస్థిత పరితః అవస్థిత పర్యవస్థిత వాత్సల్యముచే గజేంద్రుని చుట్టి చుట్టి వచ్చినవాడు. 932 అనంతరూప అనంతాని రూపాణి యస్య సహ అనంతరూప భక్తులను రక్షించుటకై అనేక దివ్య రూపములను ధరించువాడు. 933 అనంతశ్రీః అనంతాః శ్రియః యస్య సహ అనంతశ్రీః ఆశ్రితులకు ఇవ్వదగిన అనంత ఐశ్వర్యములు కలవాడు. 934 జితమన్యుః జితః మన్యుః ఏన సహ జితమన్యుః తన వాడైన గజేంద్రునికి కీడు చేసిన మొసలిపై కోపము వచ్చి దానిని జయించినవాడు. 935 భయావహ భయం అపహంతీతి భయావహ ఆశ్రితులకు కలుగు భయమును తొలగించువాడు. 936 చతురస్రః చతురమైన యుక్తములైన కార్యములు చేయువాడు. ఆశ్రిత రక్షణము కొరకు త్వరపడి వచ్చుట, ఆశ్రిత విరోధులను నిరసించుట మున్నగవన్నీయు యుక్తములేగా. 937 గభీరాత్మ గభీర ఆత్మ యస్య సహ గభీరాత్మ బ్రహ్మాదులకు కూడా అంతుపట్టని స్వభావమును గజేంద్రమోక్షణ సమయమున చూపినవాడు. 938 విధిసహ వివిధాః దిశాః యస్య సహ విధిసహ ఆ బ్రహ్మాదులకు గజేంద్రమోక్ష సమయమున అగోచరమగు మహిమ కలవాడు. 939 వ్యాదిసహ వ్యాదిశతీతి వ్యాదిసహ ఆ బ్రహ్మాదులకు అంతుపట్టని ఫలమును ఇచ్చువాడు. 940 దిశ దిశతీతి దిశ గజేంద్రుని వలె కాక ఆ బ్రహ్మాదులను వారి వారి కృత్యములందు నియమించువాడు.
పరతత్వమును, వ్యూహతత్వమును, అనేక అవతారములలో తత్వమును, అంతర్యామి తత్వమును, అర్చామూర్తి తత్వమును అనేక అనేక విధములుగా నిరూపించి వివరించి ఇక చివరిగా 60 నామములలో అవసరములకు కొన్ని కొన్ని ముఖ్య విషయములను తెలిపి ముగించుచున్నారు. 941 అనాదిహి అదీయతే ఇది ఆదిహి న ఆదిహి అనాదిహి. బ్రహ్మాదులు అవ్యాపారులై వీనిని స్వీకరింపరు కనుక వారిని అల్పఫలముతో నివర్తింపచేసేవాడు. 942 భూర్భువః భవతీతి భూహు తస్య భువః భూర్భువః. భగవద్దాస్యమును అంగీకరించిన వారే ఉన్నవారి క్రింద లెక్క, అట్టి వారికి స్థానమైనవాడు. 943 లక్ష్మీ ఆత్మలాభము కోరిన భక్తులకు తానే సమస్త సంపదలుగా ఉండువాడు. 944 సువీర సుతరాం వీర సువీర భక్తుల ఆపదలను పరిహరించుటకు తగిన గొప్ప శక్తి కలవాడు. 945 రుచిరాంగద రుచిరం అంగం దదాతీతి రుచిరాంగద తన శరీరమును భక్తులు అనుభవించుటకు ఇచ్చువాడు. 946 జననః జన ఇతీతి జననః తన్ను అనుభవించుటకు తగిన కరణములు ఇంద్రియములు కల పలువుర జనింపచేయువాడు. 947 జనజన్మాది జనానాం జన్మనః ఆది జనజన్మాది అట్టి జనముల జన్మలకు తానే ప్రయోజనమైనవాడు, అనగా తనను అనుభవించుటకే జనములను సృష్టించువాడు. 948 భీమః బిభ్యతి అస్మాదితి భీమః తన్ననుభవించని వారికి గర్భవాసాది నరకములను ఒసగుటచే వారికి భయంకరమైన వాడు. 359వ నామం కూడా ఇదే. తన వ్యవస్థను మీరిన వారికి భయంకరుడు అని అక్కడ అర్థం. 949 భీమ పరాక్రమ భీమ పరాక్రమ యస్య సహ భీమ పరాక్రమ లోకములను హింసించు హిరణ్యకశిపుడు మొదలగు వారి విషయమున భయంకరమైన పరాక్రమము కలవాడు. 950 ఆధార నిలయ ఆధారాణాం నిలయ ఆధార నిలయ ప్రహ్లాద విభీషణ పాండవాదులకు ఆధారమైనవాడు. 951 ధాత ధతాతీతి ధాత ధర్మానుష్ఠానమునకై ఆచార్య పదమును తాను కూడా నిర్వహించువాడు. 43వ నామం కూడా ఇదే. బ్రహ్మాదులను కూడా ధరించువాడు అని అక్కడి అర్థం.
952 పుష్పహాస. పుష్పస్యేవ హాసః యస్య సహ పుష్పహాసః. ఇలా తనను అనుభవించే వారికి పుష్పము వంటి తన భోగ్యతను ప్రకాశింపచేసేవాడు. 953 ప్రజాగరః. ప్రజాగత్తీతి ప్రజాగరః. ఆశ్రిత రక్షణార్థమై సదా మేలుకొని ఉండేవాడు. 954 ఊర్ధ్వగః. ఊర్ధ్వం గచ్చతీతి ఊర్ధ్వగః. ఎందుకలా నిద్రించడంటే స్వతహా మహనీయుడు కనుక. 955 సత్పదాచారః. సత్పదే ఆచారః యస్య సహ సత్పదాచారః. సన్మార్గమున ప్రవర్తింపచేయువాడు. 956 ప్రాణదః. ప్రాణం దదాతీతి ప్రాణదః. ఆత్మోజ్జీవనమును ఇచ్చువాడు. 66, 323, 400 నామములు ఇవే. తన అనుభవమునకు కావలసిన బలమునిచ్చువాడు, సముద్రమదనమున దేవతలకు తగిన బలమునిచ్చువాడు, ప్రాణములనిచ్చువాడు అని అక్కడి అర్థాలు. 957 ప్రణవః. ప్రణమయతీతి ప్రణవః. వంగ చేయువాడు అంటే ప్రణమిల్ల చేయువాడు. స్వస్వామి సంబంధమును తెలిపి వారులను తన చరణారవిందముల ఎందు ప్రణమిల్ల చేయువాడు. 958 పణః. పణతే ఇతి పణః. మారియుండువాడు. తాను శేషి, తన భక్తులు శేషభూతులు అని మాత్రమే ఉండక తన భక్తులు శేషి, తాను శేషభూతుడు అనున్నట్లు మారియుండువాడు. శేషభూతుడు అంటే ఎలా కావాలంటే అలా వినియోగించబడేటట్లుండేవాడని అర్థం. ఆయన చేత మనం ఎలా కావాలంటే అలా వినియోగింపబడడంలో ఆశ్చర్యం లేదు. కానీ మన చేత కూడా ఆయన ఎలా కావాలంటే అలా వినియోగింపబడగలడు. అది పణహ అంటే. 959 ప్రమాణం. ప్రమీయతే అనేన ఇది ప్రమాణం. వేదరహస్యమైన పరమార్థమున విశ్వాసము కలిగించువాడు. 960 ప్రాణనిలయ. ప్రాణాః నిలీయంతే అస్మిన్నితి ప్రాణనిలయ. పక్షులు గూటిలో ఒదుగునట్లు ఆత్మకోటులను తన యందు ఒదిగించుకొనువాడు. 961 ప్రాణధృత్. ప్రాణాంధరతీతి ప్రాణధృత్. ఆ జీవరాశులను తల్లి వలె పోషించువాడు. 962 ప్రాణజీవన. ప్రాణాన్ జీవ ఇతీతి ప్రాణజీవన. అన్నపానాదుల వలె ఆ జీవులను జీవనహేతువుగా నుండి జీవింపచేయువాడు. 963 తత్వం. తస్య భావః తత్వం. సారమైనవాడు. పాలు, పెరుగు మున్నగు వానిలో సారమైన మేగడల చిత్తు అచిత్తు అను వీనిలో సారమైనవాడు అంటే అందులో వ్యాపించి నియమించువాడు కనుక. 964 తత్వవిత్. తన తత్వమును తానే ఎరింగినవాడు. 965 ఏకాత్మ. ఏక ఆత్మ యస్య సహ ఏకాత్మ. చేతనాచేతనులన్నిటికీ తానొక్కడే శేషిగా ఉండువాడు. 966 జన్మ మృత్యు జరాతిగః.
జననము, మరణము, మొసలితనము ఈ ధర్మములు చేతనాచేతనములో కలవు, ఆయనలో లేవు. ఆయన వాటికి అతీతుడు. 967 భూర్భువస్వస్తరుహు భూలోక భువర్లోక సువర్లోకములందు వసించు ప్రాణికోటులకు పారిజాత వృక్షము వలె ఆశ్రయముగా ఉండువాడు. 968 తారహ తార ఇతీతి తారహ వారలను సంసారము అను సముద్రము నుండి ఉద్ధరింపచేయువాడు. 340వ నామం కూడా ఇదే, సంసార భయము నుండి రక్షించువాడు అని అక్కడ అర్థము. 969 సవిత సూతే ఇది సవిత సమస్తమును తానే సృజించువాడు. 887వ నామం కూడా ఇదే, సూర్యలోకాభిమాని అని అక్కడ అర్థము. 970 ప్రపితామహ ప్రకృష్ట పితామహ ప్రపితామహ పితామహుడని ప్రసిద్ధి పొందిన బ్రహ్మదేవునికి కూడా తండ్రి. 971 యజ్ఞ తానే యజ్ఞమై ఉండేవాడు. యజ్ఞమనగా ఆయన ఆరాధన. అది చేయుటకు తగిన పరికరాదులు లేని వారు కోరితే తనని తలుచుకొనుటే ఆరాధనగా ఒక యజ్ఞముగా ఉండేవాడు. అందుకే యజ్ఞానాం జపయజ్ఞోస్మి, యజ్ఞములలో నేను జపయజ్ఞాన్ని అన్నాడు గీతలో. జపయజ్ఞంలో ఆయన్ని స్మరించడమే కదా చేసేది, వేరే పరికరములేవి ఉండవు ఆయన ఆరాధనకి. 446వ నామం కూడా ఇదే, యజ్ఞస్వరూపి అని అక్కడ అర్థము. 972 యజ్ఞపతి యజ్ఞస్య పతి యజ్ఞపతి ఆ యజ్ఞమునకు ఫలములిచ్చువాడు కనుక యజ్ఞపతి. 973 యజ్వా యజతీతి యజ్వా యజ్ఞమును అనుష్ఠింపచ శక్తి లేని వారులకు తానే యాగము చేయువాడు. 974 యజ్ఞాంగ యజ్ఞాః అంగం యస్య సహ యజ్ఞాంగ పై విధముగా కాక అనుష్ఠించు శక్తి కలవారందరూ అనుష్ఠించు యజ్ఞములు తాననుష్ఠించు దానికి అంగముగా కలవాడు. నారాయణ అష్టాక్షరి జపాన్ని పర్వత రూపంలో చేస్తున్నాడని ప్రసిద్ధి కదా. 973, 974 నామములు ఈ సందర్భంలో కూడా అన్వయించుకోవచ్చు. 975 యజ్ఞవాహన యజ్ఞం వాహ ఇతీతి యజ్ఞవాహన వారలకు ఆ యజ్ఞమున భక్తి శ్రద్ధలనిచ్చి దానిని కొనసాగింప చేయువాడు. 976 యజ్ఞభృత్ యజ్ఞం బిభర్తీతి యజ్ఞభృత్ ఆ యాగమును తన శక్తిచే పూర్తిగా వించువాడు. 977 యజ్ఞకృత్ యజ్ఞం కరోతి సృజతీతి యజ్ఞకృత్ యజ్ఞమును సృజించినవాడు. 978 యజ్ఞీ యజ్ఞం అస్య యస్తీతి యజ్ఞీ సమస్త యజ్ఞముల చేత తానే ఆరాధింపబడువాడు. 979 యజ్ఞభుక్ యజ్ఞాన్ భుంక్తే ఇది యజ్ఞభుక్ సమస్త యజ్ఞముల విఘ్నములను తొలగించువాడు. 980 యజ్ఞసాధన యజ్ఞాః సాధనాని యస్య యజ్ఞ సాధనః, యజ్ఞమును స్వప్రాప్తి సాధనముగా కలవాడు. 981 యజ్ఞాంతకృత్, యజ్ఞస్య అంతం కరోతీతి యజ్ఞాంతకృత్, యజ్ఞముననర్చుట తన తత్వమును తెలుపుటకే అను సిద్ధాంతము చేసినవాడు. యజ్ఞము యొక్క అంతము అంటే ఫలము లభించుట, ఆయనకు సాక్షాత్కరించుటే ఫలము కనుక యజ్ఞాంతకృత్. 982 యజ్ఞగుహ్యం, యజ్ఞ విద్యను ఎరిగిన వారికి తప్ప ఇతరులకు తానే యజ్ఞరహస్యమును విషయమును ఎరిగింపచేయనివాడు. 983 అన్నం, అజ్యతే ఇత్యన్నం, అన్నము వలె భక్తులచే అనుభవింపబడివాడు. 984 అన్నాదః, అన్నం అత్తీతి అన్నాదః, తనను అనుభవించు వారిని తాను భోగ్యముగా అనుభవించువాడు. ఇక్కడ వరకు అయిన తర్వాత స్తోత్రములో ఏవచ చ అని భీష్ముల వారు చెప్పారు. ఒక్క తిప్పుకోకుండా ఇక్కడ వరకు చెప్పి ఏవా అన్నారు. అంటే ఈ గుణములన్నీ ఆయనకే ఉన్నాయి, మరెవరికీ లేవు అని స్థిరపరుస్తూ చెప్పారన్నమాట. ముగింపుగా మరికొన్ని నామాలు అంతలో స్ఫురించాయి. వెంటనే చ అన్నారు. అంటే ఇక చెప్పబోయే గుణములు కూడా పై చెప్పిన గుణములలాగానే ఆయనకే చెందగలవు అని అర్థం. 985 ఆత్మయోని, ఆత్మానం యోతీతి ఆత్మయోని, పాలతో చక్కెరను చేర్చినట్లు తన్ను అనుభవించు వారలను తనతో చేర్చుకునివాడు. 986 స్వయం జాతః, తన సంకల్పము చేతనే అవతరించువాడు. 987 వైఖానః, విఖాన యతీతి విఖానః విఖాన ఏవ వైఖానః, భక్తుల యొక్క సంసార దుఃఖములను చీల్చి తొలగించువాడు. 988 సామగాయనః, భగవంతుడను తాను అను మధువును ఆస్వాదించి హావు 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 అని సామగానము చేయు ముక్తులు కలవాడు. 989 దేవకీనందనః, దేవక్యాః నందనః దేవకీనందనః, ఇట్టి మహావైభవము కలవాడు తన ఎదురుగా ఉన్న దేవకీనందనుడే అని భీష్ముల వారు విశ్వసించి చెప్తున్నారు. 990 స్రష్ట, సృజతీతి స్రష్ట, సృష్టి కారణము వీడే. 595వ నామం కూడా ఇదే, కర్మానుసారము స్పందించువాడు అని అక్కడ అర్థము. 991 క్షితీసహ, భూభారమును తొలగించుటచే భూమికి నిర్వాహకుడు. 992 పాపనాశన, తన దివ్య చేష్టితములను అనుభవించు వారి పాపమును నాశనము చేయువాడు. 993 శంఖభృత్, శంఖమును తన అధరామృతముచే పోషించువాడు. 995 94 నందకి, నందకము అను ఖడ్గమును నిత్యము ధరించి ఉండువాడు.
995 చక్రి, ప్రకాశించు చక్రమును సదా ధరించి ఉండువాడు. 908వ నామం కూడా ఇదే. ఆభరణములకు తగిన ఆయుధములను ధరించి ఉండువాడని అక్కడి అర్థము. 996 సారంగధన్వా, సారంగము అను ధనస్సును సదా ధరించెడివాడు. 997 గదాధర, గదాంధరతీతి గదాధర, కౌమోదకి అను గదను ధరించి ఉండవాడు. 998 రథాంగ పాణి, స్వస్వామిభావ సంబంధం వలన సుదర్శన చక్రము ఎల్లప్పుడూ తన శ్రీహస్తమందు కలవాడు. 999 అక్షోభ్య, జయింపశక్యము కానివాడు. 807వ నామం కూడా ఇదే. కలతనందింపజాలని వాడిని అక్కడ అర్థము. 1000 నామము సర్వప్రహరణాయుధ, సర్వేషాం ప్రహరణాని ఆయుధాని యస్య సహ సర్వప్రహరణాయుధ. తనని రక్షకమని ఆశ్రయించిన వారి ఇష్టప్రాప్తికి అనిష్ట నివృత్తికి తగిన విధముగా సకల ఆయుధములను ధరించి ఉండేవాడు. ఇక్కడితో భీష్ముల వారు చెప్పిన 1000 నామాలు పూర్తయినాయి. ఇక పైన మనందరం అనుసంధానం చేసుకునే వనమాలి గదీసాంగి అనే శ్లోకమునకు, తర్వాత చదువుకునే ఫలశ్రుతి శ్లోకాలకు అర్థం చెప్పుకుని ఈ గ్రంథాన్ని ముగించాలి. అంతేకాదు, కొన్ని కొన్ని నామాలు కొన్ని కొన్ని ఫలితాల కొరకు ప్రత్యేకం మంత్రంగా జపించవచ్చని తెలుపుతూ అలాంటి వాటిని కొన్నింటినే వివరించాము ఇదివరకు. సమగ్రంగా చివరిలో చెప్పవచ్చని అప్పుడు కొనసాగించలేదు. అవి కూడా చెప్పుకోవాలి ఇక పైన. ఇంకా ధ్యాన ప్రకారణకు ఉపకరించేది స్తోత్రమని కదా ప్రారంభించాం. ఆ వివరం కూడా పూర్తి కాలేదు. నామాలకు అర్థం తెలియకుండా వివరణ సాధ్యం కాదని అక్కడ నిలుపు చేశాం. ఆ వివరం కూడా చెప్పుకుంటే ఈ శీర్షిక పరిసమాప్తం అవుతుంది. మరొక గ్రంథంలో ఆ వివరాల్ని తెలుసుకుందాం అని ఇక్కడితో ఈ గ్రంథాన్ని, విష్ణు సహస్రనామాలకి అర్థం ఏమిటి అనే గ్రంథాన్ని మన ఆచార్యులు కాకినాడ జీరుగా పిలువబడే శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజ స్వామి వారు ఈ గ్రంథాన్ని ఇక్కడితో ముగించారు. తర్వాత గ్రంథం అయితే ప్రస్తుతం వరకు స్వామివారు ఇంకా రచించలేదు, విడుదల చేయలేదు. స్వామివారు రచిస్తే తర్వాత దాన్ని కూడా మనం అనుసంధానం చేసుకోవచ్చు. విష్ణు సహస్రనామాలకి అర్థం ఏమిటి అనేది ముందుగా మనకి కొంచెంగా స్వామివారు తెలియజేశారు. వీటిని మనం పదే పదే చదువుకుంటే విష్ణు సహస్రనామానుసంధాన సందర్భంలో ఆ స్తోత్రాన్ని మనం చదువుకునేటప్పుడు ఆ భావాన్ని గుర్తు తెచ్చుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం.